అనేక చారిత్రాత్మక ఘట్టాలకు వేదిక శ్రీ పోతుల వీరభద్రరావు మున్సిపల్ స్టేడియం అని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
నగరంలో శ్రీ పోతుల వీరభద్రరావు పేరుతో ఏర్పాటు చేస్తున్న మున్సిపల్ స్టేడియం అన్ని పనులు పూర్తి చేసుకుని క్రీడాకారులకు త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఏడు కోట్ల అంచనా వ్యయంతో నాగులచెరువు స్టేడియంను క్రికెట్ గ్రౌండ్గా అభివృద్ధి చేసేందుకు గాలి సుబ్బరాజు కన్స్ట్రక్షన్స్ ఏజెన్సీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శంకుస్థాపన కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి మంత్రి కందుల దుర్గేష్ శంకుస్థాపన చేశారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి దుర్గేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మాట్లాడుతూ స్వయానా మా తాత పోతుల వీరభద్రరావు పేరుతో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్టేడియాన్ని పునరుద్ధరించడం ఆనందంగా ఉందన్నారు. పుత్రవాత్సల్యంతో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అందిస్తున్న కానుకగా దీన్ని భావిస్తున్నానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అనేక చారిత్రక ఘట్టాలకు ఈ స్టేడియం వేదిక అయినటువంటి నేపథ్యాన్ని గుర్తు చేశారు. తన విద్యార్థి దశలో ఈ స్టేడియంలో ఒకానొక సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు ఎన్టీఆర్, మాజీ ప్రధాని వాజ్పేయిలు ప్రసంగించారని వివరించారు. ఆనాడు వారి మాటలను వెంకయ్యనాయుడు అనువదించినటువంటి తీరును మననం చేసుకున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన నింబుల్స్ లెవెల్ ఫుట్బాల్ ప్లేయర్స్ సుంకర భాస్కర్ రావు, పోతుల వీరభద్రరావు లాంటి క్రీడాకారులు ఈ స్టేడియంలో ఆడారని వివరించారు. అనంతరం పిచ్చయ్య, తమిళనాడు ఆటగాడు కరీముల్లా లాంటి క్రీడాకారులు బాల్ బ్యాడ్మింటన్ ఆడటం తాను స్వయంగా చూశానన్నారు. చాలా దశాబ్దాలుగా ఈ స్టేడియానికి సరైనటువంటి రూపం ఇచ్చేందుకు సాధ్యపడలేదని వాపోయారు. ఈ క్రమంలో అభివృద్ధికి చిరునామాగా నిలిచిన బుచ్చయ్య చౌదరి నేతృత్వంలో స్టేడియం రూపుదిద్దుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. గతంలో కాకినాడ జిల్లా ప్రధాన కేంద్రంగా ఉండడం వల్ల చారిత్రకమైనటువంటి రాజమహేంద్ర నగరంలో సరైనటువంటి స్టేడియం లేక క్రీడాకారులు ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. బుచ్చయ్య చౌదరి చొరవతో స్టేడియం నిర్మితమవుతోందన్నారు. స్థానికంగా క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేసేందుకు పన్నెండు ఎకరాల స్థలం అవసరమని భావించి ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నామన్నారు. త్వరలోనే క్రికెట్ స్టేడియం కార్యరూపం దాల్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఇది మల్టీపర్పస్ స్టేడియంగా భావించాలన్నారు. ఇండోర్ గేమ్స్, జిమ్ తదితర వ్యాయామాలతో పాటు క్రికెట్ ప్రాక్టీస్కు మాత్రమే దీన్ని వినియోగించాలని కోరారు. పూర్తిస్థాయి క్రికెట్ ఆడేందుకు ఇది సరిపోదని మంత్రి దుర్గేష్ అన్నారు. టీడీపీ ఆవిర్భావం నుండి అదే పార్టీని శ్వాసగా ఊపిరిగా భావించి ఉన్న వ్యక్తి రాష్ట్రంలో సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అని మంత్రి దుర్గేష్ అన్నారు. ఆధునిక రాజమహేంద్రవరాన్ని తయారు చేసిన మోడర్న్ ఆర్కిటెక్ట్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని కొనియాడారు.
ఒక సంవత్సర కాలం మాకు బాలారిష్టాలు ఉన్నాయి. ఆ బాలారిష్టాలు దాటుకోవడానికి అద్భుతమైనటువంటి మేధా సంపత్తి, కార్యదక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వారికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైనుంచి సహకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, వీరి ముగ్గురి కలయికలో ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు తప్పనిసరిగా పూర్తి స్థాయి విజయాన్ని సాధిస్తుందని, ఈ కూటమి ప్రభుత్వం రాబోయే ఇరవై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించడానికి బీజాలు పడ్డాయనేటువంటి మాటని మరొక్క మారు తెలియజేసుకుంటూ.
రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ సుపరిపాలన అందించడమే ప్రభుత్వ లక్ష్యంగా పేర్కొన్నారు. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో శాశ్వత అభివృద్ధికి కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. దశల వారీగా సమగ్రమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తవుతాయని వివరించారు.
రాజమండ్రి వంటి నగరానికి జిల్లా హెడ్ క్వార్టర్గా మారిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాల్సిన అవసరం ఉంది, రోడ్లు విశాలం చేయాల్సిన అవసరం ఉంది. పుష్పాల వేదికగా నగరాన్ని అభివృద్ధి చేసేదానికి మనం ముందుకు సాగుతున్నాం. క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేస్తే క్రీడాకారులు తయారవుతారు. చంద్రబాబు గారి నాయకత్వంలో గతంలో ఆఫ్రో ఆసియన్ క్రీడలు కానీ ఆసియన్ క్రీడలు కానీ బ్రహ్మాండంగా జరిగిన చరిత్ర చూసాం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో క్రీడాకారులకు ప్రోత్సాహం ఇచ్చే కార్యక్రమం మొదలైంది. వారికి రిజర్వేషన్ కూడా మూడు పర్సెంట్కి పెంచారు. వారికి క్రీడా ప్రాంగణాలు తయారు చేసేయడం కూడా భారీగా నిధులు ఇస్తున్నందుకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ, బీజేపీ సీనియర్ నాయకులు సోము వీర్రాజు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పరిపాలనపై దృష్టి సారించినట్లుగా వివరించారు. త్వరలోనే మరిన్ని ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందిస్తున్నట్లుగా వివరించారు.
రాష్ట్రంలో మొట్ట మొట్టమొదట మంచి ప్లే గ్రౌండ్గా అనేక రకాల ఇందులో కార్యక్రమాలను ఇన్వాల్వ్ చేసి చేయడం, నిన్ననే రాజమండ్రి కార్పొరేషన్లో కూడా ఒక స్పోర్ట్స్ క్లబ్, అందులో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ ఈ రెండు కూడా నగరానికి ఒక అద్భుతమైనటువంటి సాధనాలుగా, ఇన్స్ట్రుమెంట్స్గా నేను భావిస్తూ మరొకసారి పెద్దలకి, అధికారులకి, మంత్రివర్యులకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ.
నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గర్గ్ మాట్లాడుతూ ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించేందుకు నగరపాలక సంస్థ కోట్ల రూపాయల వ్యయంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతోందన్నారు. ఇందులో భాగంగా పోతుల వీరభద్రరావు మల్టీపర్పస్ మున్సిపల్ స్టేడియంను పన్నెండు కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తున్నట్లుగా వెల్లడించారు. మొదటి విడతగా తొమ్మిది కోట్లు, రెండో విడతలో మరో మూడు కోట్లు పనులు చేపడుతున్నట్లుగా తెలిపారు. ఆరు నెలల కాలంలో పనులు పూర్తి చేసి స్టేడియం అందుబాటులోకి తీసుకువస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
Hundred percent twenty four seven working drain లాగా ఇస్తున్నాము. That is first in Andhra Pradesh. అంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ టైం చేసిన ఇది ఎక్స్పెరిమెంట్ అనమాట. మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ తొమ్మిది కోట్లు ఉంది. తొమ్మిది కోట్లు ఫస్ట్ ఫేజ్లో ఎస్డిఎఫ్ కోసం, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కోసం ఏడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది.
అదే కాకుండా కూడా ఆ, మన సిటీలో మన కార్పొరేషన్ తరఫున మన అన్ని చోట్లలో రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు ఇంట్రెస్ట్ పైన పార్క్స్ కూడా డెవలప్ చేస్తున్నాము, జంక్షన్స్ కూడా డెవలప్ చేస్తున్నాము. మీరు చూస్తుంటారు మిగతా చోట్లలో ఈస్ట్ రైల్వే స్టేషన్ మనకి ఒక మేజర్ రైల్వే స్టేషన్ లాగా డెవలప్ అయినాక ఆ రోడ్ వైడనింగ్ కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో ఒక పెద్ద ఒక
ఈ కార్యక్రమంలో నార్నివాసు, ఎం శివప్రసాద్, మజ్జిపద్మ, ఎంపీపీ ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు నారాయణ గౌడ్, కన్స్ట్రక్షన్ ఏజెన్సీ నిర్వాహకులు గాల్ సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.